సో ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ నేను ఒక హాఫ్ కప్ sabudana వేసాను మిక్సీ జార్లో. అండ్ దీనికి సేమ్ నేను యాజ్ it is ఎంత మెజర్మెంట్ తీసుకుంటున్నానో అంతే తీసుకోండి మీరు కూడా, మీకు కూడా మంచిగా vadiyalu వస్తాయి. ఖరాబ్ అయ్యాయి, స్టిక్ అయ్యాయి అని ఏం కాకుండా ఈజీగా వచ్చేలాగా మంచి రెసిపీ అండి. సో హాఫ్ కప్ sabudanaకి హాఫ్ కప్పు బొంబాయి ravva అండి, sooji అంటారు. సో ఇదైతే ఫస్ట్ నేను బ్లెండ్ చేసుకున్నాను. అండ్ ఇది మెత్తగా అయితే అవ్వదండి, ఇలా కొంచెం బరకగానే ఉంటుంది, కొంచెం లైట్గా నూకలాగా. సో మనకి ఇలా ఉంటుంది ఫైనల్గా. సో ఇది మనం బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత నేను తీసుకున్న క్వాంటిటీకి ఫస్ట్ ఒక 1 కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇది ఒకసారి కలిపేయండి. కలిపిన తర్వాతనే బ్లెండ్ చేయండి, ఎందుకంటే మనకు మళ్ళీ జార్లో నుంచి ఆ వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది. సో ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత నెక్స్ట్ దీన్ని బ్లెండ్ చేయండి. సో నేను తీసుకున్న మెజర్మెంట్ యాజ్ it is చేయండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇది బ్లెండ్ చేసిన తర్వాత మనకి ఇలా చిక్కగా అయిపోతుందండి. అండ్ ravva ఇవన్నీ కూడా బాగా బ్లెండ్ అయిపోతాయి కాబట్టి చూడండి ఇలా గట్టిగా అయిపోతుంది. సో నేను దీంట్లో మళ్ళీ ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా బ్లెండ్ చేయండి. బ్లెండ్ చేసిన తర్వాత మనకి సో కన్సిస్టెన్సీ ఏంటంటే ఇలా నీళ్ళలాగా ఉండాలి, దోశ పిండి కన్నా ఇంకా ఎక్కువగా ఉండాలన్నమాట, నీళ్ళలాగా. చూడండి ఇలా ఉండాలి. సో ఇలా 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసిన తర్వాత నేను ఫస్ట్ ఇలా ఒక గిన్నె పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా లావు గిన్నె ఉంటే అది పెట్టుకోండి, లేదు అనుకుంటే గనక కుక్కర్ పెట్టుకోండి. సో నా దగ్గర కాపర్ బేస్ది లావు గిన్నెలు ఉన్నాయి. సో నేను అందులో ఇప్పుడు ఒక 7 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న మెజర్మెంట్కి, I mean రవ్వకి కానీ sabudanaకి కానీ ఈ 7 గ్లాసెస్ వాటర్ సరిపోతుంది అనమాట. సో ఈ వాటర్ బాయిల్ అయ్యే లోపల నేను ఒక 3-4 మిర్చీలు, రెడ్ మిర్చి ఉంటుంది కదండి, ఎండు మిర్చి, అవి ఇలా మ్యాష్ చేస్తున్నాను. సో మనకు పౌడర్ లాగా అవ్వక్కర్లేదండి, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా ఉన్నా చాలు. సో ఇంతలోపు నాకు ఈ వాటర్ వేడైపోయింది. సో ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఇందులో ఇలా వేస్తూ కలపండి. సో that ఏంటంటే మనకి ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ తిప్పడం మాత్రం ఆపకండి, ఆపారు అంటే కనుక మళ్ళీ ఉండలు ఫామ్ అయిపోతుంది. సో ఆ లమ్స్ ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా కంటిన్యూస్ తిప్పుతూనే ఉండాలండి. సిమ్లో పెట్టేసి ఇలా ఒక 5 to 10 minutes ఉడికించండి. సో ఉడకడం వల్ల ఏంటంటే మనకి కన్సిస్టెన్సీ దగ్గర పడి గట్టిగా అయిపోతుందన్నమాట. సో నెక్స్ట్ నేను ఇదే జార్లో ఇంకొక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి దీన్ని ఒకసారి అలా బ్లెండ్ చేసి లైట్గా పల్స్ మోడ్లో ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను అనమాట. మొత్తం 9.5 గ్లాసెస్ వాటర్ అండి టోటల్గా. సో ఇప్పుడు ఇది ఇలా తిప్పుతూ ఉండండి, సిమ్లోనే ఉంచండి ప్రాసెస్ మొత్తం, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మాడిపోతుంది అండ్ అడగంటుకుంటుంది మీకు.
సో easy గా సింపుల్గా నేను చెప్పే ఈ రెసిపీని ఎవరైనా బిగినర్స్ లెవెల్లో వాళ్ళు ఉన్న వాళ్ళైనా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా easy గా చేసుకోవచ్చండి. అండ్ క్వాంటిటీ కూడా కొంచెమే చూపిస్తున్నాను నేను మీకు. సో ఇది మనకి ఉడికి చిక్కబడే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. సో ఇలా మనకి ఉడికింది అన్న తర్వాత ఇంకొక 5 to 10 minutes తర్వాత నేను దీంట్లో ఒక 1 స్పూన్ నువ్వులు, పచ్చి నువ్వులే యాడ్ చేస్తున్నానండి. అండ్ నెక్స్ట్ ఒక 1 స్పూన్ జీలకర్ర, అండ్ ఇందాక మనము మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి పౌడర్, అది 3 వేసి కలిపేయండి. సో చాలామంది ఏంటంటే ఇది వేయగానే ఆఫ్ చేసేస్తారు, బట్ నేను ఈ జీరాలో ఉన్న రసం మనకి ఇందులోకి దిగాలి అంటే సో ఇదొక 5 minutes ఉడకాలండి. ఉడికితేనే మనకి జీలకర్రలో కానీ ఈ పచ్చిమిర్చిలో ఉన్న ఘాటు కానీ మనకి ఈ ravva మిశ్రమంలోకి వచ్చేస్తుంది అనమాట. సో ఆ ఫ్లేవర్, జీరా ఫ్లేవర్ రావాలి అంటే కంపల్సరీ ఇది ఒక 5 minutes boil అవ్వాలి. అండ్ ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. వేసిన తర్వాత మీరు టేస్ట్ చూసుకోండి, సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. సో నేను యూజువల్గానే ఉప్పు కొంచెం తక్కువే తింటాము, సో నాకు 1 స్పూన్ ఇది సరిపోతుందండి. సో ఇది యాడ్ చేసిన తర్వాత దీన్ని ఇలా కలుపుతూ బాగా బాయిల్ చేయండి. అండ్ ఇలా కలుపుతూ బాయిల్ చేసినప్పుడే మనకి ఈ జీరాలో ఉన్న రసం ఇందులో దిగుతుంది. సో మనకు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట vadiyalu. సో ఇంక ఇప్పుడు ఆఫ్ చేసేసి నేను దీన్ని చల్లార్చుకుంటున్నానండి. సో ఇది మొత్తం చల్లగా అవ్వక్కర్లేదండి, మనకి గోరువెచ్చగా అవ్వాలి. సో గోరువెచ్చగా అయిన తర్వాతనే vadiyalu వేసుకోవడం స్టార్ట్ చేయండి. సో మరీ చల్లగా అయిపోయినా ఏంటంటే మనకి ఇది ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. సో vadiyalu వేయడం రాదు. సో ఇంతలోపు నేను ఒక కాటన్ క్లాత్ని వాటర్లో తడిపేసి నీళ్ళంతా పిండేసి ఇలా ఆరబెట్టుకున్నాను. మాకు బాల్కనీలో ఎండ వస్తుందండి, సో నేను vadiyalu ఇక్కడే పెట్టుకుంటున్నాను. అండ్ కాటన్ క్లాత్ చీర ఏదున్నా, చున్నీ ఇలా ఏదున్నా దాని మీద పెట్టుకోండి. నేనైతే ఇది కాటన్ చున్నీ నాది. సో నేను ఇలా దీని మీద vadiyalu పెట్టేసుకుంటున్నాను. మాకు బాల్కనీలో ఎండ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ పెట్టుకుంటున్నానండి. లేదు అనుకుంటే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చండి. బట్ మాకు ఈ ఎండలో ఇంత ఎండే మండే ఎండలో పెడితేనే నాకు 1 డే కన్నా ఎక్కువే పట్టింది ఇది డ్రై అవ్వడానికి. అండ్ అందులోనూ మీరు ఫ్యాన్ కింద పెడితే కనుక easy గా 2 days పైనే అవుతుందండి. సో బెటర్ ఎండ ఉంటే ఎండలో పెట్టుకోండి, లేదు ఇంకో ఆప్షన్ లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు. సో ఇంకా నేను ఇలా క్లాత్ని నీట్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా వడియాలన్నీ పెట్టేసుకుంటున్నానండి. అండ్ కొంచెం ఎక్కడైనా గ్యాప్ లాగా లేకుండా చూసి దగ్గర దగ్గరగా పెట్టుకోండి, ఎందుకంటే క్లాత్ మళ్ళీ సరిపోకపోతే కష్టము. సో మధ్యలో ఎక్కడైనా గ్యాప్ అనిపిస్తే కనుక ఆ గ్యాప్లో చిన్న చిన్న వడియాలైనా సరే పెట్టేసుకోండి. సో ఇప్పుడు నేను తీసుకున్న పిండి కన్సిస్టెన్సీకి నాకు క్వాంటిటీకి నాకు ఇది సరిపోయిందనమాట.
సో ఇంకా నేను ఇలా వడియాలన్నీ పెట్టేసుకున్నానండి. అండ్ ఒకవేళ మీ దగ్గర ఇలాంటిది ఆప్షన్ ఏది లేదు క్లాత్ది అనుకుంటే ప్లాస్టిక్ పేపర్ మీద అయినా పెట్టుకోవచ్చండి. బట్ ప్లాస్టిక్ పేపర్ మీద పెట్టుకుంటే ఏంటంటే మనకి డ్రై అయిన తర్వాత ఆ ప్లాస్టిక్ అనేది కొంచెం మనకి వడియాలకి అతుక్కుపోతుంది. సో మనం ఫ్రై చేసినప్పుడు ఏంటంటే ఆ ప్లాస్టిక్ అనేది మెల్ట్ అయిపోయి మనం అదే ప్లాస్టిక్ని తినేస్తామన్నమాట. So better avoid plastic paper అండి. సో నేను ఇలా వన్ డే మొత్తం డ్రై చేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అంటే నిన్న మార్నింగ్ నేను పెట్టాను, ఎర్లీ మార్నింగే, ఎలా అరౌండ్ 9 or 10 అలా పెట్టాను. పెట్టిన తర్వాత నేను ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మొత్తం డ్రై అయిపోయింది. సో నేను ఇంకా బ్యాక్ సైడ్ దీన్ని ఇలా తిప్పేసి క్లాత్ని ఇలా కొన్ని నీళ్లు చల్లండి. సో ఇలా నీళ్లు చల్లి తీస్తేనే మనకి వడియాలు వస్తాయండి. యాజ్ it is డైరెక్ట్గా తీసేస్తే మాత్రం వడియాలు అస్సలు రావు. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ని బ్యాక్ సైడ్ తిప్పి నీళ్లు చల్లండి. నీళ్లు చల్లిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ అలా ఆగండి. ఆగి నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్ట్రెచ్ చేయండి క్లాత్ని. సో ఇలా క్లాత్ని ఇలా స్ట్రెచ్ చేయడం వల్ల ఏంటి అంటే కొంచెం లాగండి లైట్గా. లాగడం వల్ల ఏంటంటే మీకు చూడండి వీడియోలో ఇలా వడియం పైకి వచ్చేస్తుంది. సో ఇలా వడియాలు పైకి రాగానే అప్పుడు దాన్ని పైకి వచ్చిన దగ్గర నుంచి పట్టుకొని స్లోగా లాగండి. అండ్ ఇది ఫాస్ట్గా చేస్తే మాత్రం అస్సలు రాదండి. సో మ్యాక్సిమం కొంచెం పేషెన్స్ పెట్టుకొని స్లోగా ఇలా తీస్తూ ఉండాలి, అప్పుడే మనకి ఇవన్నీ వచ్చేస్తాయి. ఫాస్ట్గా లాగేస్తే మాత్రం విరిగిపోతాయండి. సో దీనికి కొంచెం పేషెన్స్ అయితే కావాలి. సో నేను మళ్ళీ ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఇలా 2 సైడ్స్ క్లాత్ పట్టుకొని ఇలా స్లోగా లాగండి. లాగితే గనక మీకు ఈ వడియాలు అనేది ఆటోమేటిక్గా కొంచెం పైకి వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం వాటర్ చల్లాం కాబట్టి ఇలా పైకి వచ్చేస్తుంది చూడండి. సో పైకి వచ్చిన దగ్గర నుంచే మీరు వడియాలు పట్టుకొని ఇలా మెల్లిగా స్లోగా లాగండి. సో ఇదే ప్రాసెస్ అండి. ఇంకా అన్ని వడియాలు తీసేసుకోండి. అండ్ అలా అని క్లాత్ అంతా వాటర్ ఒకటేసారి చల్లేయకండి, అదేంటంటే మళ్ళీ డ్రై అయిపోతుంది. సో కొంచెం కొంచెం ఏరియాలో వాటర్ చల్లుకుంటూ ఇలా స్లోగా వడియాలు తీసేయండి. చూసారు కదా ఎంత పల్చగా సన్నగా వచ్చాయో వడియాలు కూడా. సో ఇలా మీరు పెట్టిన వడియాలన్నీ తీసేసుకోండి. సో నాకైతే కొంచెం టైం పట్టిందండి ఇవన్నీ తీసుకోవడానికి. సో ఇలా విరగకుండా నీట్గా వడియాలన్నీ తీసేసుకోండి. అండ్ చూడండి ఎక్కడ విరగకుండా ఎంత నీట్గా వచ్చిందో. కొంచెం పేషెన్స్తో అయితే తీయాలండి ఇది.
సో నెక్స్ట్ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా స్ప్రెడ్ చేయడం వల్ల ఏమవుతుంది అని. అండ్ నేను వడియాలన్నీ కూడా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టాను. అండ్ ఇప్పుడు నేను ఇది ఎక్కువ స్ప్రెడ్ చేసేసాను అనమాట. సో ఎక్కువ స్ప్రెడ్ చేయడం వల్ల ఏమవుతుంది చూడండి, ఇలా క్లాత్కే స్టిక్ అయిపోతుంది అనమాట మొత్తము. అస్సలు ఏం చేసినా ఇంకా అది రాలేదు. సో నేను ఇలా గోర్లతో గీకినా కానీ రాలేదనమాట. ఇలా మనకి పొరలు పొరలుగా చిన్న చిన్నగా వచ్చే బ్రేక్ అయిపోతుంది. సో ఎక్కువ స్ప్రెడ్ చేయడం వల్ల వడియాలు రావు. చాలామంది ఏంటంటే వడియాలు మీరు చెప్పినట్టే చేశాను బట్ రాలేదు రాలేదు అని అంటారు. సో ఎందుకు రావట్లేదు అన్నది ఇది రీజన్ అండి. ఎక్కువ స్ప్రెడ్ చేయడం వల్ల ఇలా స్టిక్ అయిపోతాయి క్లాత్కి, అస్సలు రావన్నమాట. సో బెటర్ వేసిన తర్వాత స్ప్రెడ్ చేయకుండా ఉండండి, కొంచెం లావుగా వస్తుందేమో అప్పుడు. లేదు అంటే లైట్గా అలా టచ్ చేసినట్టుగా స్ప్రెడ్ చేసి వదిలేయండి. సో మొత్తం ఎక్కువ స్ప్రెడ్ చేయడం వల్ల ఇలా అవుతుంది అనమాట. సో మీకు వీడియోలో ఏం చేస్తే మంచిగా వస్తుంది, ఏం చేయకపోతే రాదు అన్నది కూడా నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు నేను వడియాలన్నీ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇవి నేను వాటర్ కొంచెం చల్లాను కాబట్టి ఇది కొంచెం తడి తడిగా పచ్చిగా ఉంటుంది. సో దీన్ని ఒక హాఫ్ డే ఆర్ 1 day మళ్ళీ ఎండలో పెట్టేసి ఫ్రై చేసుకోండి. నేను ఒక హాఫ్ డే ఎండలో పెట్టేసి నేను ఇలా ఎండలో ఒక చాటలో వేసేసి ఇవన్నీ డ్రై చేస్తున్నాను. సో ఒక హాఫ్ డేలో డ్రై అయిపోతుందండి, హాఫ్ డే కూడా అవసరం లేదు, 1-2 అవర్స్లో డ్రై అయిపోతాయి. డ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎక్కడ మెత్తగా కూడా లేవు. సో నేను మీకు చూపించడం కోసమని ఒక చిన్న కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి చూపిస్తున్నాను నేను మీకు. అండ్ ఇందులో కూడా ఏంటంటే నాకు ఒక్కసారి హై టెంపరేచర్కి ఆయిల్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ అది అంత టెంపరేచర్కి వేడి చేయడం ఇష్టం ఉండదు. సో నేను దానికోసమని మీకు ఒక చిన్న కడాయిలో కొంచెం ఆయిల్ వేసి నేను వడియాలు వేయించి చూపిస్తున్నాను. సో యూజువల్గా అయితే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి పెద్ద కడాయిలో 4-5 వడియాలు ఒకటేసారి ఫ్రై చేసుకోవచ్చు. అండ్ ఇలా 2 సైడ్స్ ఫ్రై చేయండి, ఒక సైడే ఫ్రై చేసి తీసేయకండి, ఎందుకంటే ఎడ్జెస్లో కాలదనమాట. సో 2 సైడ్స్ అనడం వల్ల మంచిగా ఎడ్జెస్ కూడా మంచిగా కాలుతుంది. సో ఇంకా ఎంత క్రిస్పీగా వెయ్యగానే ఎంత బాగా పొంగాయో చూడండి. నేను ఇందులో సోడా కూడా వేయలేదు. సో సోడా అవి ఏమీ యూజ్ చేయకుండానే ఇంత మంచిగా పొంగింది. సో ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని వడియాలు వేయించుకొని హ్యాపీగా తినేయండి. సమ్మర్ కూడా వచ్చేస్తుంది, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు, ఇందులోనే ఉప్పు కారం కూడా ఉన్నాయి కాబట్టి సో హ్యాపీగా అలా తినేస్తూ ఉంటారనమాట పిల్లలు. సో ఇదండి ఈరోజు రెసిపీ. అండ్ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, ఇది ఎంత క్రంచీగా ఉన్నాయో, ఎంత కరకరలాడుతున్నాయో చూడండి. ఎక్కడ మనకు ఆయిల్ కూడా ఎక్కువ ఏం అబ్జర్వ్ చేయలేదు. Bye guys, see you in the next video.